ఎట్లా చేసినావు?
బాగానే చేశాను.
ఓకే, ఎన్ని గంటలకు వచ్చారు మార్నింగ్ మీరు?
మేము నైన్కి వచ్చాము అంకుల్.
ఓకే,
వెదిరి క్రికెట్ అకాడమీ నుంచి నైన్కి వచ్చాము.
ఎక్కడి నుంచి?
వెదిరి క్రికెట్ అకాడమీ మీ
మియాపూర్. ఎట్లా చేసినావు? బాగా చేసినావా?
బాగానే చేశాను.
అందరు ఎట్లా బాగా కోచ్లు గీచులు అందరు బాగానే మాట్లాడిరా, లేకపోతే ఎవరన్నా
నార్మల్గానే మాట్లాడారు, అంతేం లేదు.
ఏమన్నా సపోర్ట్ చేసిర్రా?
సపోర్ట్ అంటే ఏం అట్లా అనలేదు, నార్మల్గా వెళ్ళి నీ బ్యాటింగ్ అలా చేసుకో ఇది చేసుకో అని చెప్పారు అంతే.
ఓకే, బ్యాటింగ్ చేసుకో, ఇది చేసుకోని. ఏం చేసినావు? బ్యాటింగ్ చేసినావు, ఎన్ని బాల్స్ చేసినావు బ్యాటింగ్?
Twelve twenty four twenty four twelve balls వచ్చినాయి.
ఓకే, సో ఏమన్నారు మళ్ళీ
ఫస్ట్ టోకెన్ నెంబర్ అడిగారు. టోకెన్ నెంబర్ ఇలా ఫోర్ ట్వంటీ అలా చెప్పాను. దాని తర్వాత తర్వాత చెప్తాను సెలెక్ట్ అవుతారో లేదో అని చెప్పారు.
ఈ రోజు ఇక్కడ ఏదైతే జరిగింది కదా, బాగా జరిగిందా? ఆర్గనైజ్డ్ గా జరిగిందా లేకపోతే అన్ఆర్గనైజ్డ్ జరిగిందా?
ఫిఫ్టీ ఫిఫ్టీ నార్మల్గా జరిగింది. లంచ్ కూడా ఏం ప్రొవైడ్ చేయలేదు. లంచ్ తెచ్చుకోకుండా మేము పెడతాం అనుకొని లంచ్ తెచ్చుకోలేదు. ఇంకా లంచ్ కూడా వీళ్ళు పెట్టలేదు. ఇంకా అంతే,
ఓకే, అంటే నేను అడిగింది ఒకటి, బాగా జరిగిందా బాగా జరగలేదు?
బాగా జరగదు,
బాగా జరగలేదు అంటావు. సో సెలక్షన్ అన్న బాగా కరెక్ట్ కరెక్ట్ పద్ధతిలో జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు చిన్న?
జరగట్లేదు.
సెలక్షన్స్ కరెక్ట్గా జరగదు అంటే ఎట్లా ఎట్లా అంటే ఎవరికి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి బాగా ఛాన్సులు ఇచ్చుకుంటున్నారా, తెలియని వాళ్ళని బయటికి పంపించేస్తున్నారా?
తెలియని వాళ్ళు నేను అవేం అబ్జర్వ్ చేయలే, కానీ నాకైతే అంత ఎక్కువ ఛాన్స్ అయితే ఇవ్వలేదు.
నీకు ఇవ్వలేదు. పోనీ నీ ముందు వేరే వాళ్ళకి ఇచ్చారా ఛాన్సెస్?
వాళ్ళకైతే ఎక్కువ ఛాన్స్ ఇచ్చేసారు.
అంటే దీనివల్ల ఈ దీనివల్ల నీకేం అర్థమవుతుంది?
వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేసి మమ్మల్ని తొక్కేస్తున్నట్టు.
ఓకే, నువ్వు చిన్న నీది అయిపోయిందా? అండర్ ఫోర్టీనా? ఓకే, దగ్గర ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినావు?
భద్రాచలం.
భద్రాచలం నుంచి వచ్చినావు ఇక్కడికి. వామ్మో, మరి అయిపోయిందా నీ సెలక్షన్? ఇది I mean trial అయిపోయిందా?
అయిపోయింది సార్.
ఎట్లా చేసినావు?
బాగానే చేశారు.
ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చినావు? పొద్దున
పొద్దున్న నైన్కి వచ్చాం సార్.
నైన్కి వచ్చావు. ఎప్పుడైంది నీది?
టూకి అయింది సార్. టూకి.
టూ ఓ క్లాక్ అయిపోయింది. సో ఎట్లా చేసినావు?
బాగానే చేశారు.
ఓకే, ఒకటి చెప్పు, ఇక్కడ ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది కదా ఇంకా నెట్స్లో, సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది అంటే నీ నీ ఆలోచనలో చెప్పు, బాగా జరుగుతుందా బాగా జరగట్లేదా?
జరగట్లేదు సార్.
అంటే ఎలా అంటున్నావు బాగా జరగట్లేదు అంటే ఎందుకు?
అంటే వాళ్ళు చూసేది ఫైవ్ బాల్స్. అంటే నా వరకు అయితే ఫైవ్ బాల్స్ ఇచ్చారు. ఇచ్చి అందులో త్రీ బాల్స్ ఆడాను, టూ బాల్స్ వైడ్ వేశారు, ఇంకా బయటికి పిలిచేశారు.
దానికి వెళ్ళిపోమన్నారు. వైడ్ వేస్తే ఫస్ట్ ఏం చెప్పారంటే వైడ్ వేసిన బౌలర్స్ని వెళ్ళిపోండి, why wide వేయకుండా ప్రతి బాల్ కరెక్ట్గా వేస్తేనే అప్పుడు రెండు మినిమం ఓవర్లో రెండు వైడ్లు వేస్తే బౌలర్స్ని కూడా లేరు వెళ్ళిపోండి మీ ఇంటికి అని చెప్పారు. బ్యాటింగ్లో కూడా ఒక్కసారి అవుట్ అయిపోతే బయటకు వెళ్ళిపోండి, బ్యాటింగ్ ఛాన్సెస్ కూడా ఇయ్యనని చెప్పారు.